హాయ్ అండి, హలో నమస్తే. నేను Chinmai and welcome back to Chinmai talks with you. మన తమ్నేల్లో చూసినట్టు మేము నిజంగా కొత్త ఇంటికి shift అవుతున్నాము. సో ఆ shift అయ్యే టైంలో మనకు పెద్ద టాస్క్ ఏంటంటే అసలు షిఫ్టింగ్ ఎట్లా చేయాలి అన్నది. ఇంట్లో అంత సామాను ఉంటుంది కదా, ఒక ఇల్లుని డైరెక్ట్గా చేంజ్ చేయడం అంటే అమ్మో మామూలు విషయం అయితే అస్సలకే కాదు. అందుకనే నేను ఇప్పుడు షిఫ్టింగ్ టైంలో నాకు హెల్ప్ అయిన టిప్స్ ఏంటి, ట్రిక్స్ ఏంటి అవన్నీ కూడా నేను నాకు తోచినంతగా నేను షేర్ చేయడానికి ట్రై చేస్తా. ఒకసారి మీకు అవసరమైతే కనుక, మీకు నచ్చితే కనుక వాటిని నోట్ చేసుకోండి. అండ్ ఆ ఐడియా మీకు నిజంగా హెల్ప్ఫుల్ అయితే కనుక అసలు మీకు ఏ ఐడియా నచ్చింది అన్నది నాకు ఒకసారి కమెంట్ చేసుకొని చెప్పండి. అండ్ వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మధ్య మధ్యలో చాలా టిప్స్ ఉంటాయి కాబట్టి. సో వాటిని మిస్ అవ్వద్దు అనుకుంటే వీడియోని చివరి వరకు కూడా చూడండి. సో ఇప్పుడు మన యాక్చువల్ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మాకు డబల్ బెడ్రూమ్ అలాట్ అయింది. సో మేము దానికి shift అవుతున్నాము. ఆ shift అయ్యే టైంలో అంటే మేము అసలు మేము ఎట్లా ప్లాన్ చేసుకున్నాం అన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మేము షిఫ్టింగ్ అప్పుడు అంటే మాకు ఇల్లు అలాట్ అయింది అని, క్వార్టర్ అలాట్ అయింది అని తెలియగానే మేము ఒకసారి ఫస్ట్ వెళ్ళి మొత్తం క్వార్టర్ అంతా చూసుకొని వచ్చేసినాం అన్నట్టు. అంటే అందులో ఏది అవసరము, మన సామాను పడుతుందా లేదా, లేకపోతే ఎన్ని మూలలు అవసరము, ఎన్ని ఫ్యాన్స్ అవసరము, ఎన్ని లైట్స్ అవసరము, అసలు ఇల్లు కండిషన్లో ఉందా లేదా, అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని వచ్చినాము. Here is the tip number one. అంటే టిప్ నెంబర్ వన్ ఏంటి అంటే, మీకు ఒక ఇల్లు అలాట్ అయింది, లేకపోతే మీరు ఒక కొత్త ఇంటికి మారుతున్నారు, లేకపోతే వేరే ఇంటికి మారుతున్నారు అన్నప్పుడు ఒకసారి ఆ ఇంటిని వెళ్ళి పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని రండి. అంటే ఏది ఎక్కడ అవసరం, ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టాలి, బీరో ఎక్కడ పెట్టాలి, మన ఫ్యాన్స్ ఎన్ని కావాలి, లైట్స్ ఎన్ని కావాలి, ఎన్ని హ్యాంగర్స్ ఉన్నాయి, అండ్ ఎంత ఏసీ కనెక్షన్ ఉందా లేదా టీవీ కనెక్షన్ ఉందా, వైఫై కనెక్షన్ ఉందా, అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని రండి. మొత్తం ఇంటిని మొత్తం జల్లెడ పట్టండి ఒక్కసారి. ఇల్లు గురించి తెలుసుకున్నాక మేము చేసిన నెక్స్ట్ పని ఏంటి అంటే, ఇంకా అవసరం లేని బోళ్ళు కానీ, అవసరం లేని బట్టలు కానీ, అవసరం లేని ఆట వస్తువులు కానీ, ఇంట్లో ఏదైతే అవసరం లేదు అని అనుకున్నామో వాటన్నిటిని కూడా తీసేయడం అన్నట్టు. ఇప్పుడు మేము ఇది పెట్టుకున్న నెక్స్ట్ పని. And here is the tip number two. Tip number two ఏంటి అంటే, అసలు కొత్త ఇంటికి పోకముందే పాతింట్లో అవసరం లేని అన్ని బయట పడేయండి, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేసేయండి. అంతే తప్ప మళ్ళీ సేమ్ అదే చెత్తని కొత్త ఇంట్లోకి అయితే తీసుకెళ్తే మనకి డబల్ డబల్ పని. అందుకని దాన్ని మాత్రం ఒక్కసారి సార్ట్అవుట్ చేసుకుందామని ఫిక్స్ అయినాం. టిప్ నెంబర్ టూలోనే ఇంకో టిప్ ఏంటి అంటే, చిన్నగా ఇప్పుడు మనం బట్టలు మడత పెట్టేటప్పుడు అంటే మేము ఫాలో అయింది ఏంటి అంటే, ఇప్పుడు బట్టలు అన్నిటినీ సేమ్ ముళ్ళ ముళ్ళలు పడేసి అక్కడ మళ్ళీ కొత్త ఇంటికి పోయినాక సదురుకుందామంటే అది ఎందుకో నాకు చాలా బర్డెన్ అనిపించింది అట్లా. సో మా మమ్మీ ఇచ్చిన ట్రిక్ ఏంటంటే, ఉన్న బట్టలు మనం అన్ని ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటాం కదా ఆల్రెడీ, వాటిని ఎట్లున్నాయో అట్లా తీసి సంచిలో పడేయకుండా వాటిని ఒక దారం కట్టి, ఇప్పుడు సేమ్ అదే ఫోల్డింగ్తో బయటకు తీసి అదే దారంతో ఒక నాలుగు లేకపోతే రెండు దిక్కుల దారం కట్టి లేపినామంటే ఇంకా దాన్ని మనం అటు ఇటు పడేసినా కూడా ఆ ముడి విడిపోవద్దు, ఆ ఫోల్డింగ్ పోవద్దు అన్నట్టు. ఇట్లయితే ఒక్కటేసారి పని పడుతుంది, కానీ ఎంత ఈజీ అవుతుందో తెలుసా చదువుకునేటప్పుడు. ఎందుకంటే మీరు స ఇల్లు సదిరేటప్పుడు ఒక్క బట్టలే కాదు, ఇంకా దాంతో చాలా అప్పటికి సదరి ఉంటారు కాబట్టి ఒక పీక్ లెవెల్ స్ట్రెస్ని ఆల్రెడీ ఫేస్ చేస్తూ ఉంటారు.
నాకైతే ఇది మస్తు హెల్ప్ అయిన టిప్ ఏంటి అంటే ఇదే అని చెప్తాను నేను. ఫస్ట్ ఎన్ని బట్టలు ఉన్నాయో అవన్నిటిని మీరు మంచిగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటారు ఆల్రెడీ కాబట్టి వాటిని ఎట్లా ఉన్నాయో అట్లా సంచులలో లేకపోతే కార్డ్బోర్డులలో పెట్టకుండా ఒక్కసారి చిన్నగా దారంతోనో లేకపోతే మన బైండింగ్ వైర్, బైండింగ్ వైర్ కూడా కాదు, దీన్ని ఏమంటారు, ఏమన్నా ఏదో దారం ఊలేనా ఊలా ఏంటో నాకు ఇది చూపిస్తా, మీకు థ్రెడ్ చూపిస్తా, దాన్ని ఒక షాప్లో అడిగి తీసుకోండి. అది దాన్ని ఒక్కసారి నాలుగు రౌండ్లు చుట్టినామంటే మీకు అది వేరే పనేం పడదు ఇంకా. అంటే నాకైతే పర్సనల్లీ చాలా నచ్చింది ఈ టిప్. సో మీకు చెప్తున్నా, మేబీ మీరు యూజ్ చేసుకుంటా అంటే చేసుకోవచ్చు హ్యాపీగా. మీకు ఈ టిప్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. మీకోసం ఒక్క సెకండ్ పాస్ చేస్తున్నా. Okay done. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్. ఈ టిప్ నెంబర్ ఫోర్ ఏంటి అంటే మాకు అంతగా అవసరం లేని, అంటే మీకు అంతగా అవసరం లేని వాడని సామాన్లని కొత్త ఇంటికి పంపించేయడం. అయితే ఇందులో కొంచెం అడ్వాంటే మాకున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మేము చాలా దగ్గర, అంటే ఒక maybe five to ten kilometres లోపలే చేంజ్ అవుతున్నాం కాబట్టి కార్లో అయినా బైక్లో అయినా మేము ఈజీగా వెళ్ళగలుగుతాం అన్నట్టు. సో ఇంకా రేపైతే shift అవుతాము అనగా ఈ రోజు ఎలాంటి సామాన్లు అంటే మన ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు బల్బులు పెట్టడం కానీ, ఫ్యాన్స్ పెట్టడం కానీ, కూలర్స్ పెట్టడం కానీ, అట్లా ఆ రోజుకి అంటే ఆ ఒక్క రోజుకి వేటితో అయితే ఉండగలుగుతామో. ఇప్పుడు ఒక ఫ్యాన్ సరిపోతుంది మాకు, లేదంటే ఒక ఏసీ సరిపోతుంది, లేకపోతే ఇప్పుడు ఒక్క రోజుకి మనకు వాషింగ్ మిషన్ అవసరం లేదు కాబట్టి వాషింగ్ మిషన్ పంపించచ్చు. ఒక్క రోజుకి ఏసీ లేకుండా బతకగలుగుతాం కాబట్టి ఏసీని ఇక్కడ ఫిక్స్ చేయించవచ్చు. అట్లా ఒక్క రోజుకి మన వంట సామాన్లు ఇంకా అంతగా అవసరం లేదు కాబట్టి మామూలుగా అవసరం లేని పెద్ద పెద్ద సామాన్లన్నీ కూడా పంపించేసేయచ్చు. సో టీవీ లేకుండా ఉండగలుగుతాం కాబట్టి టీవీని పంపించేసేయచ్చు. మనం రాకన్నా ముందే ఇక్కడ హ్యాంగర్స్ని లేకపోతే మొలల్ని కొట్టించి పెట్టించవచ్చు కాబట్టి వాటన్నిటిని కూడా, అంటే ఇప్పుడు ఏదైతే మేము ఆ ఒక్క రోజులో సర్వైవ్ అవ్వగలుగుతాం అని మాకు అనిపించిన వస్తువులన్నీ కూడా అక్కడ ఉంచుకొని మిగతా వస్తువులన్నింటినీ కూడా ఇక్కడికి పంపించేసినాం. అంటే మళ్ళీ మెయిన్గా మనకి ట్రాలీ అవసరం పడద్దు. ఇప్పుడు కూలర్లు కానీ, ఫ్యాన్లు కానీ, ఏసీ కానీ, వాషింగ్ మిషన్ కాదులేండి, ఆ మిగతా మన వాటర్ ప్యూరిఫైయర్ కానీ ఇవన్నీ కూడా ట్రాలీ ఏం అవసరం లేదు. మన పర్సనల్ వెహికల్లో ఇవి, లేకపోతే మా బైక్ మీదనైనా మేము వెంట వెంటనే ఒక నాలుగైదు రౌండ్లు కొడితే అయిపోతుంది, అంటే మనం అక్కడికి shift చేసుకోవచ్చు అన్నట్టు. సో వీటిని ఒక రోజు కన్నా ముందే ఆ shift చేపించి అక్కడ ఫిక్స్ చేపించి ఇంకా నెక్స్ట్ డే బయలుదేరడం అన్నట్టు. సో ఈ టిప్ కూడా నాకు మస్తు నచ్చింది పర్సనల్గా. సో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి మరి. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫైవ్ ఇదేంటి అంటే మనకి ఎంత ప్లానింగ్ ఉన్నా, ఎంత ఆర్గనైజేషన్ స్కిల్స్ ఉన్నా కానీ మనకి మూవర్స్ అండ్ ప్యాకర్స్ లేకపోతే అబ్బా ఏమన్నా స్ట్రెస్ పడుతుందా అసలు. అందుకే మనం ఒకరు చేసే బెస్ట్ పని అంటే ఇల్లు షిఫ్టింగ్ అప్పుడు చేసే బెస్ట్ పని ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి మూవర్స్ అండ్ ప్యాకర్స్ని మాట్లాడుకోండి. ఒకసారి మాట్లాడుకుంటే మీకున్న ముప్పావు పని తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ తగ్గదు యాక్చువల్గా. సో వాళ్ళు వాళ్ళని మాట్లాడుకుంటే బెస్ట్. వాళ్ళు ఏం చేస్తారంటే అంటే ఎక్కడి సామాన్లు అక్కడే. ఇప్పుడు టీవీ దగ్గర ఉండాల్సిన సామాన్లు కానీ, లేకపోతే కిచెన్లో ఉండాల్సిన సామాన్లు కానీ, బెడ్రూమ్ సామాన్లు కానీ, బీరువా సామాన్లు కానీ ఏవైనా కూడా వాళ్ళు జాగ్రత్తగా తీసి ఒక సంచిలో లేకపోతే వాళ్ళు తెచ్చుకున్న ఏదైనా ఒక బాక్స్లో పెట్టేస్తారు. కానీ ఇందులో కూడా ఒక చిన్న టిప్ ఏంటి అంటే, ఒక చిన్న అడ్వైజ్ ఏంటి అంటే, వాళ్ళు అసలు మార్కర్స్ అంటే ఇప్పుడు మేము రాపించుకు మేము మాట్లాడుకున్న మూవర్స్ అండ్ ప్యాకర్స్ వాళ్ళు అసలు ఏం ఓన్లీ సంచులు మాత్రమే, అంటే క్యారీ బ్యాగ్స్ మాత్రమే తెచ్చుకున్నారు. దానికి సపరేట్గా రాయడం కానీ అట్లయితే ఏమైతే పెట్టలేదు. సో ఇంక లాస్ట్కి అంటే ఇప్పుడు కొన్ని ఇల్లు సామాన్ సదిరేటప్పుడు ఆల్మోస్ట్ ఒక ముప్పై సామాను మస్తు క్లియర్గా అంటే మనకి అరే మనం అనుకున్నట్టు జరుగుతుంది, మనకు మస్తు సింపుల్ అయిపోతుంది ఇంకా అన్నట్టే అనిపిస్తుంది. కానీ ఆ లాస్ట్కు ఉన్న పది శాతం పదిహేను శాతం ఉంటుంది కదా, ఇంకా అన్ని సంచులలో అవే నిండిపోతాయి ఆల్మోస్ట్. అందుకనే మేము ఫస్ట్ నుండి ఏం చేసినామంటే ఇప్పుడు ఒక బీరువా నుండి కొన్ని ఐటమ్స్ వచ్చినాయి అని అంటే దాని మీద ఆ సంచి మీద లేకపోతే ఆ కార్డ్బోర్డ్ మీద ఇది బీరువాది, ఈ సామాన్ బీరువాలో ఉండే ఉండే సామాను అని మొత్తం మార్కర్తోని ఎక్కడికక్కడ క్లియర్గా రాసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు కిచెన్ సామాన్ అంటే ఇప్పుడు కిచెన్ నుండి ఒక ఐదారు సంచులు బయటకు వచ్చినాయి, లేకపోతే ఒక ఐదారు డబ్బాలు నిండినాయి అంటే వాటిలో ఇది కిచెన్ సామాను, ఇది కిచెన్ సామాను అని ఖచ్చితంగా నాలుగు దగ్గర కూడా నేనైతే రాసి పెట్టిన కిచెన్ డబ్బాలని. సో that అంటే మనకు ఒకసారి డమ్ అన్నీ కలిపి మొత్తం ఇక్కడ దించేసినాక మనకి సదురుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే అప్పటికి అందరూ అలసిపోయి ఉంటారు, ఏది ఎవరికి దొరకదు, చిరాకు వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ తప్పించుకోవడానికి మేము ఫాలో అయిన చిన్న టిప్ అన్నట్టు ఇది. సో మీరు వాళ్ళు ఆ వెంట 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 వేస్తూనే ఉంటారు సామాన్లన్నీ, కానీ మీరు మీ వంతు ప్రయత్నంగా ఒక్కసారి ఏం వేసిండ్రు అన్నది జస్ట్ ఒక చిన్న ఐడియా లాగా అయితే ఫోటో తీసుకోండి, లేకపోతే మార్కర్తో రాసుకుని పెట్టుకోండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే ఇది చాలా క్రూషియల్ టిప్. ఎందుకంటే అసలు ఇది మొత్తం ఇది జరగకపోతే ముందు పనులన్నీ కూడా మస్తు చిరాకు వస్తూ ఉంటాయి. సో మేమేం చేసినామంటే ఇప్పుడు ఒక రోజుకి సరిపడా ఇప్పుడు బట్టలు కానీ, లేకపోతే ఒక రోజు తిండి కానీ బయట అన్నది మేము ఫస్ట్ పెట్టుకోలేదు. ఎందుకంటే ఆ టైంలో బయటికి వెళ్ళి తిని వచ్చేంత ఓపిక కూడా ఉండదు. సో అందుకనే మాకు అంటే మేము అందరికీ అవైలబుల్గా ఉండేలాగా ఫస్ట్ ఒక ఐటెంని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. ఇంక ఎప్పుడు ఆకలైనా అదే తినడము, అదే తినిపించడం. పిల్లలు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా సపరేట్గా ఇంకా వండడం లేదు. అంటే ఇప్పుడు ఫ్యామిలీకి ఏదైతే వండుతామో అదే పిల్లలు కూడా పెట్టేసినాం అన్నట్టు ఆ ఒక్క రోజు మాత్రం. సో అది మాత్రం సపరేట్గా ఇంకా అది మా వెహికల్లోనే వస్తుంది. మేము దాన్ని మన ఈ వ్యాన్లో కానీ లేకపోతే దేంట్లోనైనా సామాన్ తీసుకెళ్ళే వెహికల్లో అయితే ఎక్కించాం దాన్ని. మేము ఎప్పుడైతే వెళ్తామో మేము మాతో పాటు ఆ ఫుడ్ని కానీ లేకపోతే ఆ బట్టలను కానీ, లేకపోతే వెంటనే ఇప్పుడు మా ఆయన డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఆయన డ్యూటీ బట్టలు దొరకాలి, లేకపోతే ఇంకా ఇన్నర్స్ దొరకాలి, లేకపోతే టవల్స్ కానీ హెల్మెట్ కానీ ఫైల్స్ కానీ అట్లా మిగతా ఏదైతే అవసరమో అవన్నిటిని కూడా ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము ఫుడ్తో సహా. అండ్ దాంతోపాటు మెయిన్గా మన గోల్డ్ కానీ జ్యువెలరీ కానీ లేకపోతే ఫైల్స్ కానీ లేకపోతే మన ఆధార్ కార్డులు కానీ ఇంకా పర్సనల్ కార్డ్స్ ఉంటాయి కదా, ఆ కార్డ్స్ అవన్నిటిని కూడా అసలు ఏ వ్యాన్లో వేయద్దు, ఏ వెహికల్లో ఇవ్వద్దు. మీరు పర్సనల్గా ఎక్కడైతే ఉంటారో మీతో పాటే ఉంచుకోండి. మీ వెహికల్లో, మీ పర్సనల్ వెహికల్లో మాత్రమే దాన్ని వేసుకోండి. అవి చాలా ఇంపార్టెంట్.
సో అది నేను చెప్పే లాస్ట్ టిప్ ఏంటి అంటే, మీకు ఆ రోజుకి సరిపడా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం వీలైతే, లేదా దాంతోపాటు ఆ రోజుకి కావాల్సిన బట్టలు కానీ, లేకపోతే బెడ్షీట్స్ కానీ, లేకపోతే నైట్ లాగా పడుకోవాలి కదా కంపల్సరీ. ఇప్పుడు అన్ని మూటలలో నువ్వు ఏ మూటని వెతుక్కుంటావు, అరే మా బెడ్షీట్ ఇది కదా, మేము ఇట్లా పడుకోవాలి కదా అని. అంత సీన్ ఉండదు అక్కడ. అంటే అంత అంత ఫ్రీనెస్ అయితే మనకు అస్సలకే ఉండదు. అందుకనే అవన్నీ మీకు ఒక రోజుకి కావాల్సినవి అన్నీ కూడా ముందే తీసుకొని పెట్టుకోండి. అండ్ ఇంపార్టెంట్ వస్తువులు కూడా మీ దగ్గరే పెట్టుకోండి. సో ఇది ఫైనల్ టిప్. కొంచెం ఓపిక తెచ్చుకుంటే ఇల్లు సదరడం అన్నది చాలా ఈజీ అని చెప్పను, కానీ మరీ అంత కష్టం కాదు అని అయితే చెప్తా. సో ఇన్ని టిప్పులు ఇచ్చిన కదా, ఇన్ని టిప్స్లలో మీకు ఏదైనా ఏ టిప్ బాగా నచ్చింది అన్నది నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మీరు ఇక్కడ దాకా వచ్చిండ్రు అంటే మీకు ఈ వీడియో చాలా యూజ్ అయింది అని నేను అనుకుంటున్నా. సో ఆ యూజ్ అయినందుకైనా జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళిపోండి. ఇంకా వీడియోస్ నేను పంపిస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి, ఓకేనా? మన మన హోమ్ టూర్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను అది కూడా సూన్ ఖచ్చితంగా చేస్తా, అంటే ఒక త్రీ ఫోర్ డేస్లో కూడా చేసేస్తా. So hope you like the video and bye bye for tonight.